హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, మమత, మా బిడ్డ మమత తెలుసు కదా, మునే మామని తోడుకొని చేసింది, వీళ్ళే వచ్చేసిందే, పరిచయం చేసింది ఆశ్రమంలో. మమత వచ్చేసి కోలార్ మమత. అదే పని అక్కడ చేసేది
బెంగళూరు దేవనహಳ್ಳಿ దగ్గర చంద్రాయపట్నం.
దేవుని దగ్గర చెన్నరాయపట్నంలో పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఆ బిడ్డ ఆ బిడ్డ హ్యాండిక్రాఫ్ట్ అంటే ఫస్ట్ ఇంకా హ్యాండిక్రాఫ్ట్ కాదు, మామూలుగా సెంటర్లో ఆ బిడ్డ కొంచెం హెల్త్ ప్రాబ్లం అట్లా అయినది. కానీ చాలా మంచి మనసు ఫ్రెండ్స్, ధారాళమైన మనసు, మంచి మనసు, అందరికీ వెల్ విషర్. ఆ బిడ్డ వచ్చేసింది, మాకంతా చాలా వెల్ విషరు. ఆశ్రమానికి ఎప్పుడు వస్తానో ఏమోటి తీసుకొని రావాలా. ఇప్పుడు కూడా మా అమ్మకి నాకే అంత బట్టలు తీసుకొని వచ్చిండారు. ఊరికే రాలేదు, వచ్చేసింది. ఊరికే ఎంత రోజులు ఏమొద్దురా మాకేంటే నీకేం కావాలో అడగక నేను చేస్తాను అంటా ఉంటుంది. ఎప్పుడు కావాలంటేను అంత ధారాళమైన మనసు. ఇప్పుడు చూడండి, ఆ వాళ్ళకి అంతా శారీస్ తెచ్చింది. అది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు శారీస్ తెచ్చింది. తాతకి లుంగి షర్టు, సోముకి ప్యాంటు షర్టు. దీంట్లో ఏమైనా డిఫరెన్స్ ఉందరా? తాతకి రెండు ఒకటేనా, ఒకే సైజా?
అదే చూడాలి, చూడాలి అంతే, చూసుకొని అంతే.
చూడాలి, సైజ్ చూడాల్సి పడుతుంది, చూసుకొని ఇస్తాము. ఈ మాది అయ్యా సెవెన్ మెంబర్స్ ఉన్నారు మన ఆశ్రమంలో. సెవెన్ మెంబర్స్కి బట్టలు తెచ్చిండారు, వచ్చేసిందే. ఈ బట్టలు వచ్చి మేము నిన్న పండగకి ఇచ్చినాము ఫ్రెండ్స్. ఈ బట్టలు వచ్చేసి తిరిగి యాదైనా ఫంక్షన్ ఉండేటప్పుడు ఇస్తాము. ఇది వచ్చి మమతానే, మమతాది తిరిగా మేము వీడియో పెట్టి ఎవరెవరికి యాభై శారీ ఇస్తాను, యాభై బట్టలు ఇస్తాను తిరిగా అప్పుడు సపరేట్గా వీడియో పెడతాము. ఇప్పుడైతే గార్డెన్స్లో పెట్టేస్తాము వచ్చేసి. సో ఫంక్షన్ ఉండేటప్పుడు ఇది ఇచ్చి మేము కుట్టిపిచ్చి ఇస్తాము. అప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ వచ్చేసి ఇది మమతా వీడియో. మమతా నీ దగ్గర రారేరా, ఇది రారా రా
అయ్యో ఉన్ని ఉన్ని పర్వాలేదు, ఉన్ని పర్వాలేదే. నేను వస్తానే ఉండాలి ఇంకా, నేను ఇంక వస్తానే ఉండాలి, వీడియోలో ఎప్పుడు కనపడతాను నేను.
రారా.
ఉన్ని పర్వాలేదు, పర్వాలేదు,
మమతకు వీడియోలో రావాలా అట్లంతా ఏమి ఉండాలి ఫ్రెండ్స్. మమత అంటే ఈ బిడ్డే, మమత తెచ్చిండేది ఇదే ఇంతను.
అయ్యో పర్వాలేదు.
ఇప్పుడు కాటేజ్లో పెట్టేస్తాను. తిరిగి ఏదైనా ఫంక్షన్ ఉండేటప్పుడు ఇస్తాను ఫ్రెండ్స్ వచ్చేసి. అప్పుడు వీడియో తిరిగా సపరేట్గా పెడతాను మమతా బట్టలు ఇది అని చెప్పేసి. మరి ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Mamata మాట్లాడుతుంది, మాట్లాడచ్చు. మమత మాట్లాడుతుంది చూడండి ఫ్రెండ్స్, మాట్లాడతా.
నమస్కారం అక్క, నమస్కారము. ఈ వీడియో ఇది ఈ ఆశ్రమానికి వస్తే చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా ఖుషి అనిపిస్తుంది. నాకు ఇది పదే పదే రావాలనిపిస్తుంది, కానీ వచ్చేదానికి అవకాశం లేదు కాబట్టి నేను వస్తలేదు. కానీ నేను ఇంకా ఈ ఆశ్రమానికి ఏమైనా చేయాలని చాలా ఆశ ఉంది, కానీ ముందుకు దేవుడు ఆశీర్వాదం ఏని నేను బాగా చేస్తాను. Okay, thank you.
ఇది పెట్టేరా చేస్తాను.
అలాగే మమతా అక్కని బాగా ఆశీర్వదించండి ఫ్రెండ్స్. చాలా మంచి మనిషి అక్క వచ్చేసి. ఖచ్చితంగా అందరూ విష్ చేస్తారనేసి అనుకుంటున్నానండి. Thank you so much అండి.
జాగలేదా ఏదైనా కాలేజ్ కింద షాపులు.